మేము రుణమాఫీ చేస్తుంటే ఇవాళ పరిస్థితి ఏందో తేటతెల్లమై వాళ్ళు ఇలా పిచ్చివాగుడు వాగుతుండ్రు. ఇవాళ మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, నోటిఫికేషన్లు ఇస్తున్నాం, వాళ్ళు ఇయ్యలేదు. ఇలా నిరుద్యోగ యువతంతా కూడా ఎక్కడ మళ్ళీ ఇలా కాంగ్రెస్ వైపు వెళ్తుందని చెప్పి మళ్ళా దొంగ దీక్షలు, దొంగ ఉద్యమాలు చేస్తాను ఇలా కొందరితో. ఇవాళ వీటన్నింటిని కూడా డిఎస్సి చేయిస్తే దానిలో కొందరిని చొప్పిస్తాను. ఇవాళ గ్రూప్ 1 గ్రూప్ 2 చేయిస్తే అందులో కొంతమందితో అది చేయిస్తాను. ఇవాళ అంటే మీరు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఇచ్చిన నోటిఫికేషన్లు అన్నీ కూడా దొంగ నోటిఫికేషన్లు, ఏదో ఒక బహానా పెట్టి వాటిని అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసిండ్రు. మీ బతుకులన్నీ కూడా పేపర్లు అమ్ముకున్న బతుకులు. ఇవాళ అదే గ్రూప్ 1 మేము మంచిగా కండక్ట్ చేసినాం. ఇవాళ ఇలా చేస్తే ఈ రేషియో చేయాలి, ఏ రేషియో చేస్తుంది? దేనికైనా ప్రామాణికాలు ఉంటాయి, ప్రాతిపదిక ఉంటుంది. ఇవాళ 1:2 యూపీఎస్సీ కూడా ఉంటుంది ఒకటి, ఐఏఎస్ ఐపీఎస్ గీ రేషియోలో చేయాలని చెప్పి నువ్వు చెప్పిన రేషియో కాదు. ఇవాళ దేనికైనా ఒక ప్రామాణికం ఉంటుంది. ఈ రేషియోలో మీరు 1:3 1:4 1:5 1:10 తీస్తారు. 1:1000 తీయాలి, 1:100 తీయాలని చెప్పి కొంతమందిని ఎంకరేజ్ చేసి చెప్పిస్తే దేనికైనా కొన్ని ప్రామాణికలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతి ప్రకారం పోతారు ఎవరైనా. ఇలా వీటన్నిటి కూడా దొంగ దీక్షలు చేయించుకుంటా ఇవాళ నువ్వు చేయడం అమ్మ పెట్టదు ఇంకోటి చేయలేదు అన్నట్టు ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వలే, ఇలా నీళ్లు ఇయ్యలే, నిధులన్నీ మాయమైపోయినాయి. ఇలా ఇటువంటి రాజ్యంలో, అటువంటి రాజ్యంలో ఇలా ప్రజలు గమనించిన తర్వాత ప్రజారాజ్యాన్ని తీసుకొస్తున్నారు ఇవాళ. దానికైనా ఇప్పటికైనా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, వారి వంది మాగాదులు కానీ బుద్ధి తెచ్చుకొని మంచిగా మసులితే మంచిది. ఇవాళ ప్రజలు మిమ్మల్ని మీ గుణపాఠాలను వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరించే అవకాశం ఉంటుంది. ఇలా నీ అవసరాల కొరకు ప్రజలను వాడుకొని మళ్ళీ ప్రజల్నే తిన్నింటి వాసాలు లెక్క పెడితే ప్రజలు తగిన స్థానాన్ని మీకు చూపించాలని తెలియజేస్తుంది.